ఉద్యోగులకు బదిలీలు సహజం. అంకిత భావంతో పనిచేసే ప్రతి ఉద్యోగికి ప్రజల్లో గుర్తింపు ఉంటుంది. ZP చైర్పర్సన్ దావ వసంత సురేష్. రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బదిలీల్లో భాగంగా జిల్లాలో సేవలందించి ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్తున్న జగిత్యాల జిల్లాలోని MPDOలను ZP చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్ సన్మానించి అభినందించారు. జిల్లా పరిషత్ కార్యాలయంలో సోమవారం సాయంత్రం 5:30 గంటలకు ZP చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్ ఆధ్వర్యంలో ZP CEO రఘువరన్ నిర్వహించిన MPDOల సన్మాన కార్యక్రమంలో ZP చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్ MPDOలను అభినందించిన అనంతరం మాట్లాడుతూ, ఉద్యోగులకు స్థానచలనమే తప్ప సేవలు చిరస్మరణీయంగా ఉంటాయన్నారు. అంకిత భావంతో పనిచేసే ప్రతి ఉద్యోగికి ప్రజల్లో గుర్తింపు, గౌరవం ఉంటాయని అన్నారు. తాను ZP చైర్పర్సన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన నాటి నుండి నేటి వరకు చాలామంది MPDOలు విధులు నిర్వహిస్తున్నారన్నారు. తామంతా ఒకే కుటుంబంలో ఉంటూ ఒకరికి మరొకరు అన్నట్లుగా సేవలు కొనసాగించామన్నారు. ఇందుకు గాను MPDOలకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నామని అన్నారు.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఎలక్షన్ సందర్భంగా ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. ఈ యాక్చువల్లీ ఈ కార్యక్రమం చాలా బాధాకర కార్యక్రమం, కానీ ఇంత తొందరగా అవుతుందని నేను ఊహించలేదు. But I knew as a government ఆఫీసర్గా పార్సల్ ఆఫ్ our life, ఖచ్చితంగా మనము స్థానచలనం జరుగుతుంది. మళ్ళీ ఎక్కడైతే ఏ స్థానంలో ఉన్నా కూడా మనము మన సేవల్ని ఎలా అయితే ఈ జిల్లాలో మీరు అందించారో అదే కంటిన్యూ వచ్చే ఏదైతే మీ కరీంనగర్ జిల్లా, సిరిసిల్ల జిల్లా, చాలా వరకు అలాటైన జిల్లాలో అదే సేవలు మీరు అందించాలని కోరుతా ఉన్నాను. ముందుగా నేను ఈ జిల్లాకు వచ్చినప్పుడు గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు ముందు చెప్పిన మాట, CEO గారు మన జిల్లాలో MPDOలు చాలా మంచిగా ఉన్నారు, వాళ్ళు చాలా ప్రతిభావంతులు, ఎలాంటి పథకాలైనా కూడా ఎక్కడ గ్యాప్స్ లేకుండా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. గత 4 ఏళ్ల నుంచి వాళ్ళు అన్నింటిలో మెరుగైన ప్రదర్శన ప్రదర్శిస్తున్నారు. మీకు ఎప్పుడు కూడా వాళ్ళు సపోర్టివ్గా ఉంటారు. వాళ్ళ ప్రదర్శన వల్లే మన జిల్లా ఇంత ముందుంది. మీరు కూడా వాళ్ళని ఎక్కడ కూడా ప్రతి విషయాల్లో కూడా గైడ్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ వాళ్ళ యొక్క సేవలు మీరు తీసుకోండి అని చెప్పినారు. అలా విధంగా నేను కూడా ఈ 6 నెలల్లో అదే విషయాన్ని గ్రహించాను. ప్రతి
మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారులందరూ కూడా ఎలక్షన్ల దృష్ట్యా వారికి స్థానచలనం ఉండడం వలన వాళ్ళు జగిత్యాల జిల్లాలో మరి ఈ నేను ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చాలామంది వారితోటి ఉన్నటువంటి ఆత్మీయ అనుబంధం, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక MPDO, ఒక అధికారిగా కాకుండా వాళ్ళకు మాకు ఉన్నటువంటి సంబంధం నిజంగా కూడా ఒక మాతృ సంస్థ అని అంటే ఒక తల్లికి బిడ్డలకి ఎటువంటి సంబంధం ఉంటుందో అంత గొప్పగా, అంత మంచిగా వాళ్ళతోటి పని తీసుకోవడం ఒక వంతు అయితే వాళ్ళకి ఏ ఆపద పడ్డా కూడా మన దగ్గర పనిచేసిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళుగా భావించాలనే ఒక ఆలోచనతోటి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా నేను మొదటి నుండి కూడా కొనసాగడం జరిగింది. కాబట్టి ఈనాడు వాళ్ళందరూ కూడా మరి ట్రాన్స్ఫర్ అయ్యి ఎలక్షన్ల సందర్భంగా వెళ్ళిపోతున్న సందర్భంగా వారికి ఆత్మీయ మరి వీడ్కోలు చెప్పాలి అని చెప్పేసి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. వారు స్థాన చలనమే అవుతున్నారు తప్ప వారు ఇక్కడ చేసిన సేవలు ఎప్పటికీ కూడా మర్చిపోలేనివి. ప్రతి ఒక కుటుంబ సభ్యునిలాగా వాళ్ళందరినీ కూడా ఆదరిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఒక్క శుభకార్యం జరిగినా వాళ్ళ ఇంట్లో మిమ్మల్ని పిలిచే విధంగా అంత ఆప్యాయంగా గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మనం చేసేది ఒకటే, కార్యదీక్షతోటి మనము కార్యోన్ముఖులై ఎక్కడికి వెళ్ళినా కూడా పనిచేయడమే దానికి మరి ఆ గుర్తింపు వస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి తొలి జిల్లా పరిషత్ చైర్మన్గా నేను ఎన్నిక కావడం నిజంగా కూడా గౌరవ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, కవితక్క గారికి, ఇక్కడ మాజీ మంత్రి వర్యులు మరి ఈశ్వరన్న గారికి కూడా, అదేవిధంగా నాతోటి ఈ యొక్క చైర్పర్సన్ సహకరించినటువంటి జిల్లా పరిషత్ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ప్రజాప్రతినిధులు, నాయకులు, వాళ్ళతో పాటు ముఖ్యంగా మరి మండల పరిషత్ అభివృద్ధి అధికారులుగా ఉన్నటువంటి మీ అందరి సహకారంతో, గౌరవ CEO గారు మీ అందరి సహకారంతో ఒక మంచి గుర్తింపు అనేది వచ్చింది. మేము ఏది ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చినా వెంటనే కూడా మీ అందరితోటి సమావేశాలు నిర్వహించి దాన్ని పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలోకి వెళ్ళే వరకు కూడా మీ అందరూ కూడా కష్టపడి శ్రమపడి ఆ ఫలితాన్ని కూడా రాబట్టుకోగలిగిన పల్లె ప్రగతి అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని నిజంగా కూడా మీ అందరి సహకారంతో పూర్తి చేసుకొని ఈనాడు పల్లెలన్నీ కూడా స్వచ్ఛంగా ఉన్నాయంటే అది ఒక మీ యొక్క కష్టమే అని చెప్పేసి.